ఈ పాట పాడినంత మాత్రాన ప్రార్థన చేసినట్టు కాదు. ప్రార్థన చేసుకునే ముందు ఈ పాట పాడతాం, ప్రార్థన మధ్య మధ్యలో ఈ పాట పాడతాం, ప్రార్థన ముగింపులో ఈ పాట పాడతాం. ప్రార్థనా సభలు అని ఎక్కడైనా విన్నారా? ప్రార్థనా సభలు, ఓన్లీ ప్రేయర్. అయితే ఈయన ప్రార్థనాపరుడు. అందుకున్న దేవదూత వచ్చి చెబుతున్నాడు, కొర్నేలి, నీ ప్రార్థనలు నీ ధర్మ కార్యాలు నా దగ్గరకు వచ్చినాయి, లేదా దేవుని సన్నిధికి జ్ఞాపకార్థంగా చేరిని. దేవుని యొక్క సంఘం గుర్తించవలసింది ఏమిటి అంటే, చేస్తున్న ధర్మమే గాని, చేస్తున్న ప్రార్థనే గాని, చేస్తున్న భక్తే గాని దేవుని దగ్గరకు చేరితే ఆ భక్తుని యొక్క భక్తి ఆశీర్వాదకరముగా ఉన్నట్టు లెక్క. శ్రవణ స్మరణ కీర్తన దాస్య పాద సేవ వందన సమర్పణని భక్తిలో భాగాలు ఉంటాయి. అందుకని ఈ శ్రవణ స్మరణ కీర్తన దాస్య పాద సేవ వందన సమర్పణ మనకు మనం దేవునికి అంకితమైపోయినప్పుడు ఆ భక్తి దేవుని సన్నిధికి చేరుతుంది. దేవుని దగ్గర నుండి దేవుని దగ్గర నుండి మనకి కొంత అక్నాలెడ్జ్మెంట్ ఉండాలి. మీకు తేలికగా అర్థమవడానికి చెప్తున్నా. పూర్వకాలంలో ఎంఓ పంపించేవారు, మనీ ఆర్డర్ పంపిస్తే అందినది అని అక్నాలెడ్జ్మెంట్ వచ్చేది. ఇప్పుడు ఫోన్పే, గూగుల్ పే, పేటిఎం ఇలాగే వెళ్తున్నాయి. వాళ్ళకి అందినట్లుగా మనకు వెంటనే తెలుస్తుంది. అసలు మనము చేస్తున్న ప్రార్థన పరలోక రాజ్యమునకు చేరింది అనే ప్రూఫ్ మనకున్నట్లయితే మనము చాలా ధన్యులం ప్రియులారా. ఇక్కడ కొర్నేలికి వచ్చింది అది. కొర్నేలికి దేవదూత వచ్చారు, అన్ని విషయాలు కూడా చెప్పారు ప్రియులారా. చివరికి పరలోకములో నుండి వచ్చినటువంటి దేవదూత ఎవరిని పిలవాలో కూడా ఎవరిని పిలవాలో కూడా దేవదూత చెప్పారు. సేవకుని యొక్క పేరు చెప్పారు, సేవకుని యొక్క చిరునామా చెప్పారు. ఆ సేవకుని దగ్గరికి విశ్వాసముతో అక్కడికి వెళ్ళారు. వెళ్ళిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి విషయాలు దయచేసి త్వరగా తీద్దాం. అపోస్తుల కార్యముల గ్రంథం పదవ అధ్యాయము. నేను చెబుతున్న కొన్ని మాటలు మాత్రం దయచేసి మూడవ వచనమండి. పగలు ఇంచుమించు మూడు గంటల వేళ అయ్యా, అది దేవుని దూత అతని యొద్దకు వచ్చి కొర్నేలి పిలుచుట దర్శనమందు తేటగా అతనికి కనబడెను. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. చెప్తూ అలవాటు ఉంది కదా, ఉంది కదా, మంచిది. అంటే నేను నాకు మీరు, మీకు నేను ఫస్ట్ టైం కదా, అందుకని ఉందో లేదో అని అడుగుతున్నాను అనమాట. రైట్. ఒక సేవకుని పిలవాలి అంటే పిలిచే వారికి ఏముండాలి అంటే దర్శనం ఉండాలి. ఆమేన్. ఏముండాలి? కొర్నేలి ఒక సేవకుడిని పిలవాలి అంటే దర్శనము కలిగినటువంటి ఈ కొర్నేలి ఎవరిని పిలుస్తున్నాడో చూద్దాం. పదవ అధ్యాయం,
అతడు మిక్కిలి
పదవ అధ్యాయములో ఆ అతడు మిక్కిలి
ఆకలిగొని
ఆకలిగొని భోజనము చేయగోరెను.
ఇంటివారు సిద్ధము చేయుచుండగా, అతడు
ఆ అతడు పరవశుడై ఆకాశము తెరవబడుటయు ఆ
ఆకాశము తెరవబడి నాలుగు చిందులు బట్టి నింపబడిన పెద్ద దుప్పటి వంటి ఒకని విధమైన పాత్ర భూమి మీదకి దిగివచ్చినట్టు చూచెను.
ఆ ఆ చూచాను. ప్రియులారా, తొమ్మిదవ వచనము నుండి పదహారవ వచనము వరకు జరిగిన దర్శనమును గూర్చి మనము చూడగలం. కొర్నేలికి దర్శనముంది, పేతురుకు కూడా దర్శనముంది. ప్రియులారా, కొర్నేలితో ప్రభు మాట్లాడారు తన దూత ద్వారా, పేతురుతో కూడా దేవుడు మాట్లాడారు. ప్రియులారా, ఇక్కడ ఒక మంచి కోఆర్డినేషన్, స్పిరిచువల్ కోఆర్డినేషన్, ఆధ్యాత్మికమైనటువంటి అద్భుతమైనటువంటి కలయిక జరగడానికి కారణమైంది. ప్రియులారా, వీళ్ళు వెళ్ళి ఎట్టకేలకి పేతురు గారిని తీసుకొని వచ్చారు. ప్రియులారా, హల్లెలూయా. కైసరయ పట్టణము నుండి యొప్పే పట్టణములో ఉన్న పేతురు గారిని తీసుకొస్తాకి ఎంతమందిని పంపించారండి? చూడండి అమ్మా, ఎంతమందిని పంపారో చూడండి.
అతనితో మాట్లాడిన దూత వెళ్ళిన పిమ్మట అతడు తన ఇంటి వారి ఇంటి పనివారిలో ఇద్దరిని తన యొద్ద ఎల్లప్పుడూ పెట్టుకొని ఉండి వారిలో భక్తిపరుడగు ఒక సైనికుని పిలిచి వారికి సంగతులన్నీ వివరించి.
ఆయ్ ఆయ్ ఇద్దరిని ఆయ్ ఆయ్ మొత్తం ఎంతమంది అయ్యారండి? ఈ ముగ్గురు కూడా దేవుడు చెప్పిన చిరునామాకి, దేవుడు చెప్పిన సేవకుని దగ్గరికి పంపించాడండి కొర్నేలి. వారు వెళ్ళి ఆ భక్తుడిని తీసుకొచ్చారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నేను ఇంకా వాక్యం మొదలట్లేదే. రైట్. పేతురు గారు వచ్చారు. పేతురు గారికి పెద్ద ఇష్టమేమి లేదు. ఆ దర్శనాన్ని బట్టి మనం చూడొచ్చు, కానీ పెద్ద ఇష్టమేమి లేదు. కానీ ముగ్గురు వచ్చారు. జరిగిన సం సంఘటన అంతా చెప్పారండి. వచ్చారు. ఇక్కడ నుండి పదవ అధ్యాయములో దేవుని యొక్క వాక్య భాగములో నుండి దయచేసి ఇరవై మూడవ వచనము.
మరునాడు అతడు లేచి వారితో కూడా బయలుదేరెను.
మరునాడు అతడు లేచి బయలుదేరెను.
యొప్పేవారైన ఇతరులను వారితో కూడా వెళ్ళిరి.
యొప్పేవారైన కొందరు ఐ వెళ్ళిరి.
మరునాడు కైసరయలో ప్రవేశించి
మరునాడు వారు కైసరయలో ప్రవేశించిరి.
కొర్నేలి బంధువులను
అప్పుడు కొర్నేలి తన బంధువులను ముఖ్య స్నేహితులను పిలిపించి వారి కొరకు కనిపెట్టుకుని ఉండెను.
పేతురు లోపలికి రాగా
పేతురు లోపలికి రాగా
కొర్నేలి
పేతురు లోపలికి రాగా కొర్నేలి అతనిని ఎదుర్కొని అతని పాదముల మీద పడి నమస్కారము చేసిన అందుకు పేతురు, నీవు లేచి నిలువము, నేను కూడా నరుడనే అని చెప్పి అతని లేవనెత్తి అతనితో మాటలాడుచు లోపలికి వచ్చి. ఇక్కడ రెండు మాటలు మీరు అండర్లైన్ వేసుకోవాలి. ఒకటి ఏంటంటే పేతురు లోపలికి రాగా, అలాగనే ముప్పై ఏడవ వచనములో అతనితో మాటలాడుచు లోపలికి వచ్చి, ఆ రెండు మాటలు అండర్లైన్ వేసుకోండి. పేతురు వచ్చేటప్పటికి కొర్నేలి ఏం చేశాడంటే లోపలికి తీసుకొచ్చాడు. తలుపులు తీసి లోపలికి తీసుకొచ్చాడు ప్రియులారా. హల్లెలూయా, హల్లెలూయా. అంటే పేతురు కొరకై తలుపులు తెరవబడ్డాయి. హల్లెలూయా. అంటే కొర్నేలి చేసిన మంచి పని ఏంటంటే తలుపులు తెరిచాడు. తన ఇంటి తలుపులు తెరిచాడు ప్రియులారా.
దేవుడు చెప్పిన సేవకుని కొరకు తన ఇంటి తలుపులు తెరిచాడు. తలుపులు తెరచి ఇంటి లోపలికి సేవకుడైనటువంటి పేతురును తీసుకొచ్చాడు. పెట్రా అనే మాటకు అర్థం ఏంటంటే రాయి అని అర్థం. పెట్రా అనే మాటకు పెట్రోలియం ఎక్కడి నుంచి వస్తుంది అనుకుంటున్నారు? పెట్రా అనే పదములో నుండి పెట్రోలియం అనే పదం వచ్చింది. పెట్రా అనే మాటకు రాయి అని అర్థం. రాయి అంటే స్థిరమైన అని అర్థం అండి. ఇలాంటి అద్భుతమైనటువంటి సేవకుడు రాగానే తలుపులు తెరిచిన వాడు ఎవరు అంటే కొర్నేలి. కొర్నేలి తలుపులు తీశాడు ప్రియులారా. హల్లెలూయా. He opened the doors. పేతురు భక్తుడు ఏమి తెరిచాడు అంటే పదవ అధ్యాయములో, పదవ అధ్యాయము ముప్పై నాలుగవ వచనమండి.
దేవుని పక్షపాతి కాడని.
అందుకు పేతురు నోరు తెరచి, కొర్నేలి open the doors. Peter open his mouth. Amen. ఓహో, ఎక్కడో నేను మీకు ఎక్కడో మొత్తం మీద అర్థమైందా? పేతురు ఏం తీశాడండి? పేతురు ఏం తెరిచాడండి? కొర్నేలి తలుపు తీస్తే అభిషిక్తుడైన సేవకుడు లోపుకొచ్చాడు. ఆమేన్. పేతురు నోరు తెరిస్తే అతనిలో ఉన్న అభిషేకం బయటకు వచ్చింది ప్రియులారా. ఆమేన్. అప్పుడు దేవుడు ఏం చేశారో చూద్దాం. దేవుడు ఏమి తెరిచారో చూద్దాం. పదవ అధ్యాయము ప్రియులారా, పదవ అధ్యాయములో దేవుని యొక్క వాక్య భాగాన్ని చదువుకుందాం. తొమ్మిదవ వచనము నుండి లేదా పదవ వచనం చదువుదామండి. పది పది.
అతడు మిక్కిలి ఆకలిగొని, అతడు మిక్కిలి ఆకలిగొని
అమ్మా, అతడు మిక్కిలి ఆకలిగొని భోజనము చేయగోరెను.
భోజనము చేయగోరెను. వారు సిద్ధము చేయుచుండగా అతడు పరవశుడై ఆకాశము తెరవబడుటయు
చేయుచుండగా ఆయ్ ఆకాశము ఆకాశము ఏమండి?
తెరవబడుటయు తెరవబడుటయు.
ఆకాశములు దేవుని యొక్క చేతి పనులు. God created the heavens. దేవుడు ఆకాశములను సృష్టించాడు ప్రియులారా. ఆకాశములు తెరిచే పని ఎవరిదండి? మీరు చెప్పాలి. ఆకాశములు ఎవరు తెరవగలరు? దేవుడు.
కొర్నేలి తలుపులు తెరిస్తే, పేతురు నోరు తెరిస్తే దేవుడు ఆకాశములు తెరిచాడు. హల్లెలూయా, హల్లెలూయా. నీవు నీ జీవితంలో తెరవవలసిన దాన్ని తెరిస్తే, కొర్నేలి తలుపే తెరిచాడు, పేతురు నోరు తెరిచాడు, దేవుడు ఆకాశములు తెరిచాడు. ప్రియులారా, తెరవగానే ఆ కొర్నేలి యొక్క ఇంటిలో ఉన్నటువంటి బంధువులు, స్నేహితులు, ముఖ్య స్నేహితులు అందరూ అని ఉందండి నలభై నాలుగో వచనములో. అందరూ ఏమయ్యారంటండి? దేవుని యొక్క ఆత్మ చేత అభిషేకించబడ్డారు. ప్రియులారా, దేవుని యొక్క ఆత్మ చేత అభిషేకించబడి అన్య భాషలతో మాట్లాడడం ప్రారంభించారు. ప్రియులారా, హల్లెలూయా. ఇది ఒక మంచి మాటగా మీరు స్వీకరించి మన జీవితాలలో ఆరాధన చేసినప్పుడు నోరు తెరవాలి, ప్రార్థన చేసినప్పుడు నోరు తెరవాలి, అర్పణలు దేవునికి అర్పించేటప్పుడు చేతులు తెరవాలి, హృదయాలు తెరవాలి. తెరచి మనము ఎదురు చూస్తే దేవుడు తెరవలసిన వాటిని దేవుడు తెరుస్తాడు. ప్రియులారా, ఆయన తెరిస్తే మన జీవితం ధన్యం. ప్రియులారా, ఆకాశపు వాకిండ్లను దేవుడు విప్పుతానని వాగ్దానము చేస్తాడు. ప్రియులారా, కాబట్టి ఈ ముప్పై ఐదవ వచనములోనికి వెళదాం. పదవ అధ్యాయం ముప్పై ఐదవ వచనములో
ప్రతి జనములోను
ప్రతి జనములోను, అది ప్రియులా, ప్రతి జనములోను, ప్రపంచములో ఎన్నో జనాలు ఉన్నాయి. ఈ పదవ అధ్యాయములో చూస్తే మొట్టమొదటి ఇశ్రాయేలీయులు, తరువాత మనము చూస్తే యూదులు, తరువాత అన్యులు. ఈ ముగ్గురు విషయంలో కూడా దేవుడు గొప్ప ద్వారములు తెరిచినట్లుగా చూడగలం. ప్రియులారా, నేను కొన్ని చిన్న మాటలు నేను మీ కొరకై రాసుకున్నాను. ప్రియులారా, అచ్చిపాలెం కదా మీది, రైట్. ప్రభువా, అచ్చిపాలెం విషయంలో మీ యొక్క అద్భుతమైనటువంటి కొన్ని దేవుని యొక్క మాటలు చెబితే వారితో పాటు నేను కూడా నేర్చుకుని తొందరగా వచ్చేస్తాను ప్రభు అని ప్రార్థన చేసుకున్నాను అనమాట అండి. ఇంగ్లీష్లో అక్కడ ఏముందంటే, He is not at all the respecter of the persons. దేవుడు పక్షపాతి కాదు. దేవుడు ఎవరు కాదంటండి? పక్షపాతి కాదు. దేవుడు పక్షపాతి కాదండి. మనకండి మనకండి మనకు టన్నుల కొద్దీ ఉంటుందండి. ఏంటండి అది? పక్షపాతం టన్నుల కొద్దీ ఉంటుందండి. దేవునికి మాత్రం పక్షపాతం అనేది మాత్రం ఉండదండి. దేవుడు ముందే చెప్పాడు పేతురు గారికి, అన్నిటినీ కూడా ఆ దుప్పటిలో వేసి తీసుకుని వచ్చాడు, నీవు లేచి చంపుకొని తిను అని చెప్పాడు. అక్కడ పక్షపాతము దేవునికి లేదు అనే విషయాన్ని పేతురు గారు గ్రహించవలసిన ఆవశ్యకత ఉంది. దేవుడు పక్షపాతి కాడు. ఇది మాత్రం ప్రతి జనములో, ప్రతి దేశములో, ప్రతి ప్రజలలో ప్రియులారా దేవుడు ఎవరు అనేది నీవు నేను ఈ రాత్రి గ్రహించగలిగితే మనం ఎంతో ధన్యులం ప్రియులారా. దేవుడు ఎవరికి దేవుడు? ఇశ్రాయేలీయులకే దేవుడా? యూదులకే దేవుడా? అన్యులకు దేవుడు కాదా? ఆయన అందరికీ దేవుడై ఉన్నాడు ప్రియులారా. హల్లెలూయా. అందరికీ దేవుడు. దేవుని యొక్క వాక్య భాగములో కొన్ని మాటలను దయచేసి మనము చూసి దేవుని యొక్క నామమును మహింపరచుకుందాం ప్రియులారా. దయచేసి పదవ అధ్యాయము ఆ రోమీయులకు వ్రాసిన పత్రిక ఏడవ వచనం, లేదా మొట్టమొదట తేలికగా అర్థమవడానికి అపోస్తుల కార్యముల గ్రంథం పదిహేడవ అధ్యాయం ఇరవై ఇరవై ఆరవ వచనం ఒకసారి చదవండి అమ్మా. అపోస్తుల కార్యముల గ్రంథం పదిహేడవ అధ్యాయం ఇరవై ఆరు.
మనుషులను ఏర్పరిచి
అమ్మా
కనుక మనుషులను ఏర్పరిచి
పదిహేడవ అధ్యాయం ఇరవై ఆరవ వచనం.
యావత్ భూమి మీద
మరియు యావత్ భూమి మీద కాపురముండుటకు ఆయన ఒకని నుండి ప్రతి జాతి మనుషులను సృష్టించి.
ఆయన యొక్కని ఈ జాతి
చాలండి. ఏమండి ఈ మాట అర్థమైందా? యావత్ భూమి మీద కాపురముండుటకు ఆయన ఒకని నుండి ప్రతి జాతి మనుషులను సృష్టించి. మనల్ని సృష్టించిన వారు ఎవరండి అమ్మ? మనందరినీ సృష్టించిన వారు ఎవరండి? దేవుడు. వందవ కీర్తన ఒక్కసారి చదువుతారా? వందవ కీర్తన వన్ హండ్రెడ్. యెహోవాయే దేవుడని తెలుసుకొనుడి, ఆయనే మనలను పుట్టించాడు. దేవునికి స్తోత్రం. మనందరినీ పుట్టించిన వాడు ఎవరంటే దేవుడు. దేవుడు మనందరినీ పుట్టించాడండి.
ఎక్కడైనా ఎక్కడైనా ఎవరినైనా సరే మనందరినీ పుట్టించిన వాడు ఎవరంటే దేవుడు. God is the creator of all people. అందరినీ కూడా సృష్టించిన వాడు దేవుడే. ఆ ఒక్క దేవుడు ఒక మనుష్యుని ద్వారా, ఆదాము ద్వారా దేవుడు సమస్తమైనటువంటి మనుషులను దేవుడు సృష్టించాడు. ప్రియులారా, మనం అనుకుంటాం అద్దం ముందు నిలబడి మనకు మనమే పుట్టేసినట్టు, మనకు మనమే పుట్టేసినట్టు అనుకుంటాం. నో నో నో. దేవుడు అంటండి నిన్ను నన్ను మనలను అందరినీ కూడా ఆయన పుట్టించాడంట ప్రియులార. దేవునికి స్తోత్రం. పుట్టినవాడు పుట్టించిన వానిని దేవుడని తెలుసుకుంటే ఆ జీవితం సార్థకమైనట్టు లెక్క. పరమార్థం ఏమిటి అంటే, నిన్ను పుట్టించిన వానిని నీవు గుర్తించగలిగితే యెహోవాయే దేవుడని తెలుసుకొనుడి, ఆయనే మనలను పుట్టించెను. మన మనందరినీ పుట్టించిన వాడు దేవుడు. పదిహేడవ అధ్యాయం ఇరవై ఆరో వచనములో ఆ మాట ఉంది. అపోస్తల కార్యముల గ్రంథం నాలుగవ అధ్యాయము పన్నెండవ వచనం, నాలుగవ అధ్యాయం పన్నెండవ వచనం అండి.
మరి ఎవరి వలనను రక్షణ కలగదు.
ఎవని వలనను రక్షణ కలుగదు.
ఈ నామమునే మనకు రక్షణ పొందవలెను గాని ఆకాశము క్రింద మను
ఆయ్ ఆకాశము క్రింద మనుషులలో ఇవ్వబడిన మరి ఏ నామమున రక్షణ పొందలేము.
ఏ
హల్లెలూయా, హల్లెలూయా. మనందరినీ సృష్టించిన వాడు దేవుడొక్కడే. రెండవది, మనందరికీ రక్షణ అనుగ్రహించేది ప్రభువైన యేసుక్రీస్తు వారు ఒక్కరే ప్రియులారా, ఒక్కరే. ఆయన నామము వలననే మనకు రక్షణ ఉంది కానీ మరి ఏ నామమున మనకు రక్షణ లేదు. ఈ ఒక్క మాట మనకు అర్థమైతే మనము రక్షించబడాలి అంటే ప్రియులారా, నేను సేవకునిగా ప్రేమతో మనవి చేస్తున్నాను, సకల మానవులకు రక్షణ భాగ్యమునివ్వడానికి ప్రభువైన యేసుక్రీస్తు నామము తప్ప మరి ఏ నామము కూడా మనకి లేదు. Is only one, ఒకే ఒక్కడు ప్రియులారా, ఆయనే ప్రభువైన యేసుక్రీస్తు వారు. అందుకని ఈ నాలుగవ అధ్యాయములో ఈ మాట స్పష్టముగా పన్నెండవ వచనములో ఉన్నది ప్రియులారా. దయచేసి మనమేం చెయ్యాలి అంటే తప్పకుండా వీరందరూ, ఈ మనుషులందరూ కూడా ఎలాంటి వారో బైబిల్ గ్రంథములో ఉంది. అదేమిటి అంటే ఆ మూడవ అధ్యాయము ఇరవై రెండవ వచనములో ఉంటుంది, ఇరవై మూడవ వచనములో ఉంటుంది. అందరును పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు. అందరును, అందరూ అనడములో అర్థమేమి? అందరూ అనడములో అచ్చీపాలెం ఉందా లేదా? అందరూ అనడములో అమెరికా ఉందా లేదా? అందరూ అంటములో ఎక్కడ ఉన్నవారు ఎక్కడ ఉన్నారైనా సరే, all have sinned and come short of the glory of God. అందరూ, ఏ భేదం లేదు, అందరూ పాపము చేసిన వారు. ప్రతి జనము అనగా అందరూ వారు విడిపించబడాలి అంటే ప్రభువైన యేసుక్రీస్తు వారి తప్ప మరి యొక్క మార్గము మనకి లేదు. ప్రియుల, దేవుని యొక్క వాక్య భాగములో ప్రేమతో మనవి చేస్తున్నాను. ఎవరైనా కొంచెం మందు తాగే అలవాటు ఉన్నటువంటి వారికి జైల్లో పెట్టాలి అనే రూల్ ఏమన్నా వచ్చిందనుకోండి, సరే మొత్తం మీద తాగిన వాళ్ళే జైలుకి తీసుకెళ్తారు. ఇప్పుడు మీరందరూ జడ్జిలు అనుకోండి, న్యాయాధిపతులు అనుకోండి, న్యాయం చెప్పండి. ఆ త్రాగినటువంటి వానిని త్రాగినటువంటి వానిని రక్షించడానికో లేక విడుదల చేయటానికో తాగనోడు వెళ్ళాలా, తాగినోడు వెళ్ళాలా, ఇంకా ఎక్కువ తాగినోడు వెళ్ళాలా? అంతేనా ధర్మం? వెళ్ళి ఎస్ఐ గారు మా ఓడిని ఏదో లోపలేశారంట. అవును బాబు, వాడిని బయటికి తీసేయండి అన్నాడు అనుకోండి. ఏంటి నువ్వు కూడా తాగావా? ఆయన్ని ఎందుకు వేసాం జైల్లో? ఆయన్ని విడిపిత్తాకొచ్చినాడు, నువ్వు నువ్వు కూడా తాగొచ్చావా? కానిస్టేబుల్, ఎస్ సార్, ఆ పక్కనున్న సెలలో ఆడికి మూడు నెలలు వేసావు కదా, వీడికి ఆరు నెలలే. త్రాగి జైల్లో ఉన్న వాడిని బయటికి తీసుకొస్తాక తాగినోడు వెళ్ళాలా, తాగనోడు వెళ్ళాలా? పాపిని రక్షించడానికి పాపం ఉన్నవాడు వెళ్ళాలా, పాపము లేనివాడు వెళ్ళాలా? అది ప్రభువైన యేసుక్రీస్తు వారు ఆయన పాపమును ఎరుగని వాడు, పాపము లేనివాడు. హల్లెలూయా. అలాంటి పాపము లేని యేసయ్య పాపాత్ములమైన మనలను రక్షించడానికి సమస్తమును విడిచిపెట్టి భూలోకానికి వచ్చాడు.
భూలోకానికి వచ్చాడు. వచ్చి నీ కొరకు నా కొరకు చనిపోవడానికి ఇష్టపడ్డాడు ప్రియులారా. అందుకని యేసు క్రీస్తు ప్రభుల వారు ఆయన పాపము లేనివాడు, పాపమును ఎరుగనివాడు, పాపము చెయ్యనివాడు, పాప శరీరాకారమును ధరించి నీ కొరకు నా కొరకు ఆయన చనిపోయాడు ప్రియులారా. అందుకని మనము రక్షించబడాలంటే, మనము నరకము నుండి బయటికి రావాలి అంటే, పాపం వలన వచ్చు జీతమైన మరణము నుండి మనము తప్పించబడాలి అంటే మనకెవరు ఉండాలంటే పాపము లేని ఒక వ్యక్తి కావాలి. ఆయనే ప్రభువైన యేసు క్రీస్తు వారు. హల్లెలూయా. నీవెంత ఘోర పాపివైనా సరే, దేవా పాపినైన నన్ను క్షమించండి అని పశ్చాత్తాప పడితే మనకు పాప క్షమాపణ ఉందంట ప్రియులారా. ఇది గుర్తుపెట్టుకోండి ప్రియులారా. కాబట్టి మనందరము కూడా ఏమి చేయాలి అంటే, యేసుక్రీస్తు అందరూ పాపం చేశారు కదా, పాపము వలన వచ్చే జీతం ఏంటండి? మరణం. ఆ మాట చాలా బాగొచ్చు. పదవ అధ్యాయం ముప్పై ఆరో వచనం, అపోస్తల కార్యముల గ్రంథం పదవ అధ్యాయం ముప్పై ఆరో వచనం. అంతే, అందరూ పాపము చేసి ఆ పాపము వలన వచ్చు జీతమైన మరణము చేత బంధించబడితే ఆ మరణము నుండి తప్పించడానికి యేసు క్రీస్తు ప్రభుల వారు నీ కొరకు నా కొరకు ఆయన ప్రభువై ఉన్నాడని లేఖన భాగము సెలవిస్తూ ఉంది. ఆయన అందరికీ ప్రభు ప్రియులార. యేసు ప్రభు ఎవరమ్మా? అందరికీ ప్రభు. ఇక్కడ దేవుని యొక్క వాక్య భాగములో నుండి మన జీవితాల్లో ప్రతి జనములో నుండి, అందరిలో నుండి, అందరి కొరకు, అందరూ పాపము చేసిన వారుగా ఉంటే అందరినీ సృష్టించిన వానిగా దేవుడున్నాడు, అందరినీ రక్షించే వానిగా దేవుడున్నారు. అందరూ కూడా అందరికీ కూడా ప్రభువుగా ఉండడానికి దేవుడు ఇష్టపడుతూ ఉన్నారు. నీవు నేను అనుకోవచ్చు, అన్ కొన్ని మార్లు మనం పోల్చుకుంటాం. వాళ్ళు అలాగున్నారు, నేను ఎలాగున్నాను, వాళ్ళకి అది ఉంది, నేను ఎలాగున్నాను, ఇలాగా కంపారిటివ్ మైండ్స్ పోల్చుకునే విధానం ఉంటుంది ప్రియులారా. కానీ అది అంత మంచిది కాదని సేవకునిగా ప్రేమతో మనవి చేస్తూ ఉన్నాను. కొన్ని దేవుని యొక్క మాటలు, ఎలాంటి వ్యక్తులమైన మన జీవితాల్లో మనం ఎలా ఉండాలో ప్రభు యొక్క వాక్య భాగములో నుండి ఒక మాటను చదువుకుందాం ప్రియులారా. పదవ అధ్యాయం నలభై మూడవ వచనం, అపోస్తల కార్యముల గ్రంథం.
ఆయన యందు విశ్వాసముంచువాడు ఎవడో
వాడు ఆయన నామము మూలముగా
వాడు ఆయన నామము మూలముగా పాప క్షమాపణ పొందునని ప్రవక్తలందరూ ఆయనను గూర్చి సాక్ష్యమిచ్చుచున్నారు.
పాప క్షమాపణ ప్రవక్తల
హల్లెలూయా, హల్లెలూయా. పాప క్షమాపణ ఎవరు పొందును?
ఆయన యందు విశ్వాసం.
యేసు క్రీస్తు ప్రభువునందు విశ్వాసముంచిన వారికి పాపములు క్షమించబడతాయి. అంతే. యేసు ప్రభువునందు విశ్వాసముంచితే మనకి పాప క్షమాపణ కలుగుతుందంటండి. మరణములు మూడు రకాలు. ఒకటి భౌతికమైన మరణం, రెండు ఆధ్యాత్మికమైన మరణం, మూడు శాశ్వతమైన మరణం. ఈ మూడు గుర్తుపెట్టుకోండి. మరణాలు ఎన్నమ్మా? ఎలా చూపించండి, లేదా ఎలా ఎలా చూపించండి. భౌతికమైన మరణం ఫిజికల్ డెత్, ఆధ్యాత్మికమైన మరణం స్పిరిచువల్ డెత్, శాశ్వతమైన మరణం ఎటర్నల్ డెత్. ఇది పర్లేదండి, భౌతికమైన మరణం. స్పిరిచువల్ డెత్, చనిపోయినా ప్రభు తన వాక్యం ద్వారా మన బ్రతికిస్తాడు. శాశ్వతమైన మరణము అనగా నరకములు ఒక్కసారి పడితేనండి ఇక బయటకు వచ్చేది ఉండదండి. ఇక ఎవరు అక్కడికి వెళ్ళలేరు, ఎవరిని. అందుకని శాశ్వతమైన మరణం చాలా ప్రమాదం ప్రియులా. నరకం. ఒక ఆయన అన్నాడండి, భూలోకంలో యేసు ప్రభువుని నమ్ముకోమని చెప్పడం కంటే మేము నరకానికి వెళ్ళిన తర్వాత నరకంలో కాలుతున్నప్పుడు అప్పుడు చెబితే మేము గమ్ము నమ్మేసుకుందాం కదా అయ్యగారు. మనుషులందరూ ఒక్కసారి మరణించాలి, ఆ తరువాత తీర్పు జరుగును అని ఉంటుంది ప్రియులా. అందుకని మన జీవితాల్లో ఏమాత్రము కూడా నరకము నుండి తప్పించబడాలి అంటే యేసు క్రీస్తు ప్రభుల వారి మార్గమై ఉన్నారు. యేసయ్యే మార్గం. ఇక్కడ దే ఈ సభల యొక్క ఉద్దేశములో ప్రతి జనములో ఆయనకు భయపడి నీతిగా నడుచుకొను.